యావదులే నువ్వు ఏ ఫస్ట్ కింద ఏమన్నా ఉంటుంది యారు చింత చింత లేదు
Jayaramudu hi bro, hi bro. ఈరోజు చింతకాయలు ఏరుతున్నాం బ్రో, జయరామ్ బ్రో. చూడండి ఫ్రెండ్స్, చింతకాయలు అయితే తెంపడం జరిగింది. మొత్తం కింద పడ్డ వాటిని అంతా మొత్తం ఏరుకుంటున్నాం చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ రా, ఎక్కడ అక్కడ చూస్తారు కదా ఈ తల్ల.
ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరు please like and subscribe. Okay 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 brother. Please friends, చూసే ప్రతి ఒక్కరు please like and subscribe friends. చింతకాయలు అయితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ కూడా చేయండి. చింతకాయలు చూడండి ఫ్రెండ్స్.
అప్పుడైపోయి తీసుకున్నా ఫ్రెండ్స్. రాను అప్ప కలర్ సంచి
చిన్న కింద పడతారో బాలేని తీసేయండి.
ఇట్లా ఇట్లా తుప్పుడు
ఓ
ఇట్లా.
ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ కాయలు అయితే.
వీటిని వచ్చేసి ఐదు కేజీలు వచ్చేసి నూట యాభై రూపాయల లెక్క చార్జ్ చేస్తాం ఫ్రెండ్స్ మా సైడ్ అయితే. పది కేజీలు వచ్చేసి మూడు వందలు మూడు వందల యాభై వరకు కూడా చార్జ్ చేస్తున్నారు మా సైడ్. మీ మా వరకు అయితే మూడు వందల రూపాయల వరకు చార్జ్ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఒక పది కేజీల రేట్ వచ్చేసి.
ఒకటి తెద్దు
అట్ట వెంగలు వేసేయి
అన్నీ.
సలద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్. హాయ్ అక్క, హాయ్ సుజాత అక్క గారు, హాయ్ బ్రో. బుల్ చూపించు ఉమేష్ బ్రదర్. బుల్స్ చాలా లాంగ్లో ఉన్నాయి బ్రో, అక్కడ సైడ్కి పొలం దగ్గర చివర్లో కట్టేసి అక్కడ. ఇప్పుడు చూపించలేను, తర్వాత అయితే చూపిస్తా బ్రో. పైకనద్దు పైకనద్దు కట్టి తీసి కట్టెలు తీసుకురాద్దు, పుల్లలు వేద్దండి ఆరుతాడు. Okay bye bro. Okay brother, okay okay thank you. Please friends, చూసే ప్రతి ఒక్కరు please like and subscribe friends. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చింతకాయలు అంటే ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
పుల్లలు ఎద్దు. ఏంది? అది తీసేయి, పుల్లులు తీసేయి, పుల్లలు పుల్లలు వేస్తున్నావు.
రండి బ్రో, జయరామ్ బ్రో, మా కోడళ్ళు ఇస్తారు రండి నీకు. మా హను డార్లింగ్ అక్కడ ఉంది రండి బ్రో.
ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సంవత్సరానికి ఒకసారి ఇలా వర్క్ ఉంటుంది ఫ్రెండ్స్, సంవత్సరానికి ఒకసారి ఇలా చేస్తూ ఉంటాం. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంజీ మేడం, మీ మామ కామెంట్ పెట్టాడు అంజనీ మేడం. చింతకాయలు పుల్లలు పుల్లర అనేద్దండి.
అగో
అన్నిగా లావు లావు తీసేస్తాం అనుకో, చిన్నవన్నీ అడుక్కుపోతాయి. అన్ని అన్ని ఒకటి ఉతుకు నుంచి ఏరుకుంటా వాళ్ళ ఇక్కడ ఏరుతాను ఉతుకు నుంచి అటు ఎర్రల్లా. సంచి పైకి లేపొద్దానంటే పైకి లేపుతాడు.
అగో ఈ అమ్మ నేను లేకొచ్చాను నేను లేకొచ్చాను.
ఆ సంచి కూడా పెట్టుకోండి దగ్గరికి, మీకు ఈ సంచి పెట్టుకోండి. ఉతుకు నుంచి నీట్గా రండి. చిన్నవి పెద్దవన్నీ ఒకటి ఉతుకు అయిపోతే తీసుకోరు తర్వాత. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే అట్టగా ఎన్ని జరగను ఒక నుంచి నీట్గా ఏరుకుంటూ పోయి లా లావు ఏరుకుంటూ పోతే చిన్నవన్నీ దానికైతే తీసుకోరు, తర్వాత అరుస్తారు అందరూ. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్. ఏ సరే నువ్వు అవన్నీ ఏం చూస్తావు? అన్నీ రంజిగా అనక్క అన్ని నీట్గా ఫస్ట్ వెనక్కి ఇవిగా ఇవన్నీ నీట్గా ఇవి లావు లావు వేరితే చిన్నవన్నీ అడుక్కుపోతాయి. నీట్గా రంజి నువ్వు కూడాను అన్ని నీట్గా ఎరక, అవన్నీ ఎత్తే ఒకటి గిడిచి పెట్టద్దు. ఇప్పుడు అన్ని ఏరే నీట్గా తల్లా. Anil Anil hi hi Anil. Please friends, మన ఛానల్లో వీడియోస్ మీరు మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please like and subscribe. Please friends, ప్రతి ఒక్కరూ మన ఛానల్లో వీడియో చూడడానికి ట్రై చేయండి. వ్యవసాయం పనుల గురించి, మన ఎద్దులతో చేసే పనుల గురించి, అప్పుడప్పుడు మార్కెటింగ్ వీడియోస్ కానీ కూరగాయల అప్డేట్స్ గురించి కానీ తెలియచేస్తూ ఉంటా. ప్రతి ఒక్కరూ ప్లీజ్ సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఒక నుంచి నీట్గా ఏరైతే బాగుంటుంది.
అన్న అక్కడి బాబులంగలకి
ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ స్క్రీన్ పైన డబుల్ టైప్ చేయడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ please like and subscribe friends. Please friends ప్రతి ఒక్కరు. ఏరు ఏరు వినిగాను పట్టుకుని కాయలు జర
ఉండదు.
చక్కనిలే నన్ను ఏరానా.
ఆ రోజు లెక్క రెండు సంచులు అయితే సరిపోతుందమ్మా.
ఒకరేమో ఐదు కేజీలు అడిగారని, ఒకరు పది కేజీలు, పదహైదు అయితే ఇంకొకరు ఐదు, ఇరవై కేజీలు ఇరవై కేజీలు ఏమో అడిగారు. రంగు సార్లు పట్టెత్తేద్దాంలే, పట్టెత్తేసినాక చూద్దాం కింద
రెండు ఐదు కేజీలు
సరిపోయినట్టు వాళ్ళకి.
సరిపోయిందంట. గంపలోన పక్క తీసి తూకమేసింది మిగిలింటివి కొన్ని సంచులు మిగిలిందే అవి పాపాన్ని ఆ సంచి పెరిగేసినట్టు కదా.
అవునా.
ఎర్ర సంచి ఇంకా కొన్ని సంచులు మిగిలింది ఎర్ర సంచి.
ఈరోజు వచ్చేసరికి అయితే వేరుశనగ పొలానికి నీళ్ళు కూడా కడుతున్నాం ఫ్రెండ్స్. అక్కడ మా అమ్మ కడుతుంది, ఇక్కడ పైప్ తగిలి చిడిచా, అక్కడ మా అమ్మ కడుతుంది. నేను చెట్టు ఎక్కి చింతకాయలు అయితే కోయడం జరిగింది. తర్వాత అయితే సంక్రాంతి స సెలవులకైతే మా కోడళ్ళు ఇద్దరు వచ్చేసారు మా ఊరికి. ఇంకా మా ఊర్లోనే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే సోకులాడి ఫ్రెండ్స్, ఇది ఇది అయితే చిక్కులాడి. ఇద్దరు అయితే కాబట్టి ఏరా జయజకేరు ఇలా టైం పాస్ కోసం అయితే పొలానికి అయితే రావడం జరిగింది. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు వీడియోలు చూస్తూ మాత్రం వెళ్ళిపోకండి.
వాతావరణం సెట్ కాకైతే మా చిన్న కోడలికైతే జలుబు చేసింది ఫ్రెండ్స్. దగ్గు దగ్గు అని దగ్గుతుంది. మేము కంపిస్తాను నేను బాగా పనిచేసేదని.
ఒక ఫోటో పెట్టింది కదా మమ్మీ.
ఏయ్
కుక్కని చూసి
మా చింటూ బాయ్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్, మా చింటూ బాయ్. రండి రండి రండి.
అతను కుక్క వచ్చింది కదా మమ్మ, కొడుతుంది అనుకుంటున్నా.
వెనకాల ఇంటికాడే ఉండదు కదా, ఈ కుక్కలు వచ్చి కొరుకుతాయని.
మామే అల్లిస్తున్నా అల్లిస్తుండే అప్పుడు ఎత్తున్నా కూడా మమ్మ అట్లే అల్లిస్తున్నా. అట్లా వస్తుంది.
ట్రక్కులాడి ట్రక్కులాడి
ఇది సంచి అయింది మామ.
అవేం కాలే.
ఇంకా నిందల్లే అన్ని తెలుగే కదా.
కింద పడతావు. ఓకే ఫ్రెండ్స్, ఏరడం అయితే అయిపోయింది. ఇంతటితో అయితే ఏరడం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా పట్ట తీసేస్తే ఏమన్నా పట్ట కింద ఉంటే మాత్రం అక్కడక్కడ చెట్లో కొమ్మలు కొమ్మల్లో ఇరుక్కునే ఫ్రెండ్స్ చింతకాయలు అయితే. ఇంకా ఇవి రాల్పాలి. ఇంకా
దాన్ని తిని పక్కాకు
మిడతలాగా తలకాయలు ఈడొకాయ ఆడొకాయ ఉండొచ్చు, చిన్న కాయలు అవన్నీ తీసేయండి దాంట్లోకి సంచిలోకి.
అన్ని తీసేసి ఉన్నాయా?
ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇది పట్టుకోండి అంజీ, పట్ట వీడు పట్టుకొని వీడు పట్టుకుంటా. పట్ట తీసేస్తే పట్ట కింద ఏమన్నా ఉంటే ఆడ పైన పట్టుకో, పైన ఆ మూట మీద పట్టుకో, ఆ మూట మీద. ఓ బాయ్ కైసే హో.
ఇక్కడ పైకి ఇగ్గండి, శనికెట్ల లేకున్నట్టు పట్ట కలుసుకో. ఎడని కింద పడాను చూడు, పట్టు కింద తల
చూడ
ఇవాడ చూడు.
ఒకటి
ఏరల్లా
ఇవన్నీ ముళ్ళలో పడండి, బయట పడి మీరు అలా.
ఇంతటితోనైతే ఇంకా చింతకాయల వర్క్ అయితే కంప్లీట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా వాడిపోయింది చూడండి ఫ్రెండ్స్. వాటర్ కట్టిన దగ్గర నుంచి అక్కడ మా అమ్మ వాటర్ కడుతుంది, ఇక్కడ ఏర్పడింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక రాగుంది, అక్కడ ఒక లాగుంది. వాటర్ కట్టిన చోట అయితే పచ్చగా ఉంది, వాటర్ కట్టంది మాత్రం ఎలా వాడిపోయిందో చూడండి. నీ సొప్పులే పెట్టావనక్క కొరకు కొరికెత్తే సొప్పులే తీసి పెట్టుకోక పారేసే చూడు,
రెండు ఆడు ఉండాలి ఉండాలి.
సొప్పులు కొరికెత్తే చూడు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందరికి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంతటితోనైతే లైవ్ ఎండ్ చేస్తున్నా. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.